Hi guys, welcome to Peram's Vlog. ఈరోజు sankranti రోజు మేమందరం కూడా ముగ్గుల కాంపిటీషన్ అయితే పార్టిసిపేట్ చేశామండి. దానికి సంబంధించిన వీడియో ఈరోజైతే షేర్ చేస్తున్నాను. ఇందులో అన్నీ కూడా మేము వేసిన ముగ్గులు అన్నీ కూడా ఇందులో చూపించబోతున్నాను. ముగ్గులు అందరూ కూడా ఎవరికి వచ్చిన ముగ్గులు వాళ్ళు వేశారు అండ్ చాలా బాగా ట్రై చేశారు. పెద్దవాళ్ళు అయితే చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అండ్ ప్రైజెస్ కూడా ఎవ్రీ టైం అంటే లాస్ట్ టైము 5 ప్రైజెస్ అయితే ఇచ్చారు. అండ్ ఈసారి మాత్రం 6 ప్రైజెస్ అయితే సెలెక్ట్ చేశారు. ఫస్ట్ ప్రైజ్కి వచ్చి 6,000 ఇచ్చారండి. అమౌంట్ పరంగా అమౌంట్ రూపంలో ఇచ్చారు. మొత్తం కూడా గిఫ్ట్లు అయితే ఇవ్వకుండా అమౌంట్ రూపంలో, లాస్ట్ టైం కూడా అమౌంట్ రూపంలోనే ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చి 6,000 నుంచి సిక్స్త్ ప్రైజ్కి 1,000 వరకు అలా డిక్రీజ్ చేసుకుంటూ ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్కి 6, సెకండ్ ప్రైజ్కి 5, 4, 3, 2, 1 అలా ఇచ్చారండి 6 ప్రైజెస్. నాకు వచ్చి ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిందనమాట. ఫస్ట్ ప్రైజ్ అయితే చాలా బాగా వేసింది రాముడు సీత, ఇదే చాలా బాగా వేసింది. మొత్తం కూడా నేను అంటే ఎండ్ వరకు చూడండి, అన్నీ కూడా నీట్గా మళ్ళీ క్లియర్గా పెట్టాను. అయిపోయిన తర్వాత కూడా పెద్దవాళ్ళు కూడా చాలా బాగా వేయడానికి ట్రై చేశారు. అందరూ కూడా ట్రై చేశారు. ఎవరికి వచ్చిన ముగ్గులు వాళ్ళైతే ట్రై చేశారండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి ముగ్గులు అయితే ఉన్నాయి. అండ్ ఇంకొక వీడియో కూడా ఉందండి. నెక్స్ట్ వీడియోలో మీకు మేము చేసిన అంటే అందరూ పార్టిసిపేట్ చేసిన డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అనేవి ఆ రోజు ఇంక end of the day night dance program అయితే పెట్టారు. తర్వాత చిన్నప్పుడు మనం ఆడుకునే ఉప్పాట కూడా నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అన్నిటికంటే అది బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఈసారి. ఉప్పాట చిన్నప్పుడు అందరికీ తెలుసుందో లేదో నాకు తెలియదు, బట్ మేమైతే చిన్నప్పుడు ఆడుకునే ఆట ఉప్పాట అని ఒకటి ఉంటుంది. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ దాంట్లో అంటే నెక్స్ట్ డేనా షేర్ చేస్తాను నెక్స్ట్ డే. చాలా బాగుంటుంది ఆట, తెలియని వాళ్ళు ఎవరైనా ఇంటి దగ్గర ట్రై చేయండి. అంటే ఎవరైనా ఆడొచ్చు. మనం చిన్నప్పుడు ఎక్కువగా ఆడుకున్నాము, బట్ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఆడుతుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇంకా చాలా ఆడాలనుకున్నాం కానీ బట్ టైం అయిపోయింది, అందరూ ఊర్లోకి వెళ్ళిపోవాలి కదా. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు అందరూ. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా సెలెక్ట్ చేసుకున్నారు. ఇదైతే కృష్ణుడి పాదాలు, దీనికి సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది కృష్ణుడి పాదాలకి. అండ్ ఆఫ్టర్ ముగ్గుల పోటీ తర్వాత హౌసీ గేము, అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగాయండి. అవన్నీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా అందరూ పిల్లలు కూడా చాలా బాగా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇది వేసింది నేనే అనమాట, దీనికి ఫిఫ్త్ ప్రైజ్ వచ్చింది.
నెక్స్ట్ రాముడు సీత, దీనికైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. చాలా బాగా వేసింది అసలు, ఆ షేడ్స్ కానీ చాలా బాగా అనిపించింది. ఇది వచ్చి సెకండ్ ప్రైజ్ వచ్చింది. అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అండ్ డ్యాన్స్ బేబీ డ్యాన్స్కి సపరేట్ వీడియో అయితే చేస్తానండి. అందులో మా ఇద్దరు పాపలు కూడా వేశారు, చాలా బాగా వేశారు. అండ్ భరతనాట్యం కూడా కూచిపూడి కూడా ఫస్ట్ టైం అమ్మాయి వచ్చి వేయడం బాగా అనిపించింది. ఆల్మోస్ట్ 3 ఫుల్ సాంగ్స్కి అయితే వేసింది కూచిపూడి, చాలా బాగా వేసింది డ్యాన్స్ అయితే. దీనికి వచ్చి 4th praise వచ్చింది. అన్నీ కూడా నీట్గా వేశారు, వేసిన వరకు ఎవరికి వచ్చినవే వాళ్ళు. నెక్స్ట్ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. హౌసీ గేమ్ ఉంటుంది, అలాగే మేము ఆడుకున్న ఉప్పాట ఉంటుంది, చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు అయితే ఉంటాయి. అండ్ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఫైనల్లీ ముగ్గులు అయితే ఇలా వచ్చాయన్నమాట, ఫైనల్ అవుట్పుట్. అండ్ ఊర్లో కదండి స్ట్రీట్ లైట్స్ అయితే లేవు, ఉన్న వరకు అలా తీసి పెట్టాము. మా ముగ్గులు ఎలా అనిపించాయి, ఈ ముగ్గుల్లో మీకు ఏది నచ్చింది, ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా పార్టిసిపేట్ చేశారు, ముగ్గుల పోటీలకు మీరు అందరూ వెళ్ళారా, వెళ్తే మీకు ఎలాంటి ప్రైజెస్ వచ్చాయి అనేది కామెంట్ చేయండి. ప్రైజ్ వచ్చినా రాకపోయినా చాలా ప్రతి ఒక్కరికి, అంటే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ ప్రైజ్ అయితే ఇచ్చారు. ప్రతి ఒక్కరికి 6 ప్రైజెస్తో పాటు ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ అయితే ప్రైజ్ ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా, అంటే అంత కష్టపడేస్తారు కదా, సో దీనికైతే పార్టిసిపేట్ చేసిన అందరికీ ఇచ్చారు. వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇలా రాముడు సీత వేసిన దానికి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది వీళ్ళిద్దరికి. దీనికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. కృష్ణుడి పాదాలు వేసింది, చాలా బాగా వేసింది, నిజంగా అలానే ఉంది కృష్ణుడి పాదాలు చూసిన అచ్చుగుద్దినట్టు అనిపించింది. నెక్స్ట్ ఇది వచ్చి మా పాప వేసింది అనమాట. పాపం బాగా ట్రై చేసింది నిజంగా. వీళ్ళిద్దరూ అలా హెల్ప్ చేసుకుంటూ వేశారు. మా పాప మొత్తం చక్పీస్తో గీస్తే తను మొత్తం కలర్స్ వేసింది, బాగా వేశారు. ఇది నేను వేసాను అనమాట, నేను మా అక్క ఇద్దరు కలిసి వేసాము. సో మీకు నచ్చిందా rangoli? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.